నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్ బెజవాడ. పండగంటే యుద్ధమే, బంధువులే శత్రువులు. పండుగ అనగానే మనం ఎలా జరుపుకుంటాం? కొత్త బట్టలు వేసుకొని కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతాం. కానీ ఒక ఊరిలో మాత్రం పండుగ వచ్చిందంటే చాలు గుర్రాలను రెడీ చేసుకొని భారీ ఈటలతో తమ బంధువులతోనే యుద్ధానికి దిగుతారట. యుద్ధం అంటే ఏదో ఉత్తుత్తిగా జరుపుకుంటారులే అని మీరు అనుకుంటే పొరబడినట్లే. ఎందుకంటే ఈ యుద్ధంలో రక్తపు మడుగులు ఏర్పడతాయి, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోతారు. ఆధునిక యుగంలో ఇలాంటి యుద్ధాలు కూడా జరుగుతున్నాయా అనుకోవచ్చు. ఇలా జరుగుతున్నాయంటే అవును, జరుగుతున్నాయి. ఇండోనేషియాలోని ఒక గ్రామంలో ఈ విధంగా యుద్ధాలు జరుగుతాయి. ఇండోనేషియా తూర్పు ప్రాంతంలోని sumba దీవిలో ఈ యుద్ధం చాలా స్పెషల్. పసోలాగా పిలుచుకునే ఈ పండుగను ప్రతి సంవత్సరం ఈ మార్చి నెలలో జరుపుకుంటూ ఉంటారు. వీరికి మార్చి నెల వస్తుందంటే చాలు గుర్రాలను, పదునైన ఈటలను సిద్ధం చేసుకొని తమ ఊరి ప్రజలతోనే యుద్ధానికి దిగుతారు. గుర్రాలను వేగంగా పరిగెత్తిస్తూ ఈటలతో ఒకరిపై ఒకడు దాడులు చేసుకుంటారు. ఈ యుద్ధంలో దూసుకొచ్చే ఈటలను తప్పుకోవటం ఒక ఎత్తు అయితే, గురి చూసి ఎదుటివారిని దెబ్బతీయటం మరొక ఎత్తు. రోజంతా జరిగే ఈ యుద్ధంలో కొందరు గాయపడతారు, మరికొందరు ప్రాణాలే కోల్పోతారు. కా ఇందులో పాల్గొన్న వ్యక్తులు చిందించే రక్తం ప్రకృతికి సమర్పించే పవిత్ర యజ్ఞంగా అక్కడి వారు భావిస్తారు. ఈ పోరాటానికి ప్రత్యేకమైన నియమాలు కూడా ఉన్నాయి. యోధులు తమ గుర్రాలపై ముందుకు వెళ్తూ తమ వీరత్వాన్ని నిరూపించుకోవాలి. ఎదురుగా వచ్చే ప్రత్యర్థులపై ఈటెలతో గాయపరిచి కింద పడేయాలి. ఈ పోరాటంలో ఎవరు గెలిచినా ఎవరు ఓడినా పట్టించుకోరు. ఎందుకంటే యుద్ధం జరిగితే భూమికి రక్తం అందుతుందని, అది పంటలకు బలాన్నిస్తుందని అక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసం. గ్రామంలో పెద్దవారు, మహిళలు, పిల్లలు అందరూ ఈ పోరాటాన్ని చూస్తూ కేకలు వేస్తారు. ఎవరైనా కింద పడితే అతన్ని గొప్ప యోధుడిగా భావిస్తారు. ఈ యుద్ధం ముగిసిన తర్వాత ప్రత్యర్థులుగా పోరాడిన వారే రక్తపు మడుగులో కూర్చొని కలసిమెలసి భోజనాలు చేస్తారు. pasola పండుగ వారికి ఒక పోరాటం కాదు, అది ఒక తెగ గౌరవానికి నిలువెత్తు నిదర్శనమని చెప్పవచ్చు. ఈ pasola పండుగ వెనుక ఒక చరిత్ర కూడా ఉంది. అక్కడి పురాణాల ప్రకారం ఆకాశంలో ఒకరితో ఒకరు పోరాడిన రెండు శక్తివంతమైన ఆత్మల వల్ల sumba దీవిలో ఈటెల వర్షం కురిసిందట. ఆ ఈటెల వర్షం వల్ల కరువులో ఉన్న ఈ దీవి గ్రామాల్లో పంటలు బాగా పండి ప్రకృతి సస్యశ్యామలంగా మారిందట. అందుకే sumba ప్రజలు ప్రతి సంవత్సరం అక్కడ pasola అనే ఈటెల పోటీలను చాలా గౌరవంగా జరుపుకుంటారు. ఈ పోటీలను చూసేందుకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు కూడా వస్తారు. ఇక ఈ sumba కేవలం యుద్ధ పండుగకే కాదు, ఒక అత్యంత రహస్యమైన ప్రదేశానికి కూడా కేర్ ఆఫ్ అడ్రస్. ఇక్కడ నాట్రాస్ అనే సరస్సు ఒకటి ఉంది. ఈ సరస్సు విచిత్రంగా ఎర్రగా నెత్తుటిలా పారుతుంది.
ఈ సరస్సును దెయ్యాలు సృష్టించాయని అక్కడి వారు గట్టిగా నమ్ముతారు. ఈ సరస్సులో మనుషులు కానీ జంతువులు కానీ లేదా పక్షులు కానీ అడుగు పెడితే రాళ్లుగా మారిపోతాయట. అందుకే రాత్రి సమయంలో అటు వెళ్లేందుకు కూడా జంకుతారు. శాస్త్రవేత్తల ప్రకారం నాట్రాస్ సరస్సులో సోడియం కార్బోనేట్, నైట్రో కార్బోనేట్ ఎక్కువగా ఉండటం వల్లే ఈ సరస్సులోని నీరు ఎర్రగా ఉందని కనుగొన్నారు. కానీ జంతువులు, పక్షులు ఎలా రాళ్లుగా మారుతున్నాయో మాత్రం కనిపెట్టలేకపోయారు. ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.